Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా పుట్టినరోజు. నేను నా బర్త్డేని ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకుంటానో చూపిస్తున్నాను. మా ఇంటి ముందర ముగ్గు చూడండి ఎలా వచ్చింది, చాలా బాగుంది కదా ఈ ముగ్గు. మీకు నెక్స్ట్ వీడియోలో ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. చాలామంది అయితే ఈ తిప్పుల ముగ్గు వేయాలంటే చాలా కష్టం అంటారు, కానీ నేర్చుకుంటే చాలా ఈజీగా వస్తుంది. అలాగే ఈరోజు నేను పూజ ఏ విధంగా చేసుకున్నానో చూపిస్తాను. ఈశాన్యం మూల కలశం చెంబు ఏ విధంగా పెట్టాలో ఈ వీడియోలో చూద్దాం. నేనైతే మా పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాను. ఆ తర్వాత నేనైతే తలస్నానం చేసుకుని దేవుడి యొక్క ఫొటోస్, అదేవిధంగా దేవుడి సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. దేవుడి ఫొటోస్ని ఫస్ట్ క్లాత్తో నీట్గా తుడుచుకున్న తర్వాత పేపర్తో ఫొటోస్ని అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. పేపర్తో తుడవడం వల్ల ఫొటోస్ చాలా నీట్గా అవుతాయి. మా ఫొటోస్ చూసారుగా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఫొటోస్కి అయితే గంధం కుంకుమ బొట్లు అయితే నేను పెట్టుకుని రెడీ చేసుకున్నాను. దేవుడి సామాన్లు కూడా నేను నీట్గా క్లీన్ చేసుకొని గంధం అదేవిధంగా కుంకుమ బొట్లు పెట్టి ఉంచుకున్నాను. నేనైతే దేవుళ్ళ ఫొటోస్ కన్నిట్లకి పువ్వులు పెట్టుకొని అలంకరించుకున్నాను. ఆ తర్వాత కలశం చెంబులో కూడా కుంకుమ, పసుపు, అక్షింతలు, ఒక పువ్వు అయితే వేసి ఉంచుకున్నాను. చూసారుగా దేవుడి రూమ్ అయితే ఏ విధంగా నీట్గా కనిపిస్తుందో. నేను ఆల్రెడీ ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని కూడా రెడీగా పెట్టుకున్నాను. అదేవిధంగా ఈశాన్యమూల రాగి చెంబు ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేటు పైన అయితే రాగి చెంబును వాటర్తో నిండగా నింపుకొని రాగి చెంబుకి ఓం అనే స్వస్తి గుర్తు గంధంతో వేసుకొని అదేవిధంగా కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఈ రాగి చెంబులో అయితే ముందుగా 1 రూపీ కాయిన్, ఆ తర్వాత 3 టైమ్స్ కుంకుమ, అదేవిధంగా 3 టైమ్స్ గంధం, 3 టైమ్స్ పసుపు, ఆ తర్వాత అక్షింతలు కూడా వేసుకొని ఉంచుకోవాలి. ఈశాన్య మూల రాగి చెంబు పెట్టుకోవడం వల్ల మనకు ఎటువంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి.
ఆ తర్వాత జవాది పౌడర్ని కూడా తీసుకోవాలి. జవాది పౌడర్ చాలా సువాసనగా ఉంటుంది. ఈ జవాది పౌడర్ని కూడా మనం ఈ రాగి చెంబులో కొద్దిగా వేసుకున్నట్లయితే చాలా స్మెల్ అనేది రూమ్ మొత్తం నిండిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఒక ఫ్లవర్ అయితే వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఈ రాగి చెంబునైతే సోమవారము, శుక్రవారము అస్సలు ముట్టుకోకూడదు. మిగిలిన రోజులు మనం దీన్నైతే క్లీన్ చేసుకొని మళ్ళీ అదే విధంగా పెట్టుకోవాలి. నేనైతే ప్రతిసారి అలానే చేస్తాను. నాకైతే ఈరోజు గుడికి వెళ్ళడం కుదరలేదు కాబట్టి నేను ఇంట్లోనే పూజ అనేది చేసుకుంటున్నాను. నేనైతే ముందుగా అగరబత్తీలు వెలిగించుకొని వాటితో దీపాలను అయితే వెలిగిస్తున్నాను. కామాక్షమ్మ దీపాన్ని కూడా వెలిగించాను. నేను ఇంట్లో పూజ చేసుకోవడం వల్ల నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మా పిల్లలైతే నాకు ఉదయమే చెప్పేసి వెళ్ళారు, ఈవినింగ్ వచ్చాక నీ బర్త్డే సెలబ్రేట్ చేసుకుందాము అని. సరే అని నేను కూడా ఒప్పుకున్నాను. ఆ తర్వాత దేవుళ్ళకైతే అగరబత్తి యొక్క ధూపాన్ని చూపిస్తున్నాను. కామాక్షమ్మ దీపానికి, అదేవిధంగా ప్రతి ఒక్క దేవుడికి. మా ఇంట్లో ఉన్న ఈ దీపపు కుందులను నేను కురుమూర్తి స్వామి జాతరలో తీసుకున్నాను. చాలా బాగా ఉన్నాయి. కామాక్షమ్మ దీపాన్ని నేను బయట షాప్లో అయితే తీసుకున్నాను. నాకు కామాక్షమ్మ దీపం చాలా మంచిగా ఉంది. ధూప్ స్టిక్ను కూడా వెలిగించుకొని దాని యొక్క ధూపాన్ని దేవుళ్ళకైతే చూపిస్తున్నాను. దాని తర్వాత నేనైతే కర్పూరం తీసుకొని హారతి అనేది వెలిగించుకుంటున్నాను. నా ధ్యాస అంతా దేవుళ్ళ పైన పెట్టేసి దేవుడి పూజ అనేది చేసుకుంటాను. అలా చేసుకోవడం వల్ల నాకు చాలా ప్రశాంతంగా, మనసు చాలా హాయిగా ఉంటుంది. ఆ టైంలో నాకు ఎటువంటి టెన్షన్స్ కూడా గుర్తుకు రావు. నేను చేసే ప్రతి పనిని చాలా ఇష్టంగా, శ్రద్ధగా చేస్తాను. కాబట్టి నాకు ఎటువంటి టెన్షన్స్ గుర్తుకు రావు. దేవుడికైతే హారతి ఇవ్వడం అయిపోయింది. నేనైతే రాగి చెంబులో ఉన్న వాటర్తో అయితే దేవుడి దీపాన్ని 3 టైమ్స్ ఇలా చేసి ఆ తర్వాత దేవుడి హారతిని అయితే దేవుళ్ళకి ఈ విధంగా చూపిస్తాను. నాకైతే పక్కల ఆంజనేయ స్వామి ఫోటో ఉంటుంది, అక్కడ కూడా ఆంజనేయునికి హారతి అనేది చూపిస్తున్నాను.
తర్వాత నేను కూడా హారతి తీసుకున్నాను. దేవుళ్ళందరికీ దండం పెట్టుకుంటున్నాను. మేమందరము చాలా బాగుండాలి, అదేవిధంగా మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడి దగ్గర అయితే కుంకుమ ఉంది. ఆ కుంకుమనైతే నేను నుదుటిపై పెట్టుకుంటున్నాను. నాకు పూజ మొత్తం అయిపోయేసరికి టైం అయితే 11 అయ్యింది. మాకు బయట అయితే తులసి చెట్టు ఉంటుంది. ఆ తులసి చెట్టు కూడా నేను పువ్వులు, అదేవిధంగా అగరబత్తులు వెలిగించుకున్నాను. ఆ తర్వాత దీపం కూడా పెట్టాను. నేనైతే ఒక గ్లాస్ బౌల్ తీసుకున్నాను. అందులో నిండగా వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇందులో జవాది పౌడర్ని వేయాలి. జవాది పౌడర్ వేయడం వల్ల ఇల్లు మొత్తం చాలా సువాసనగా ఉంటుంది. ఇందులో నేనైతే పూజకు చేసుకున్న తర్వాత కొన్ని ఫ్లవర్స్ అయితే మిగిలాయి. వాటిని ఈ వాటర్లో వేసుకొని ఉంచుకుంటున్నాను. రోజ్ ఫ్లవర్స్, చామంతి, మనకు ఏ ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్ ఈ విధంగా డెకరేట్ చేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. ఇంతటితో నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఈవినింగ్ అయింది. మా పిల్లలైతే ఇంటికి వచ్చారు. బర్త్డే సెలబ్రేషన్ చేసుకుందామని బర్త్డేకి కావాల్సిన వాటిని రెడీ చేస్తున్నారు. ముందుగా మా చిన్నబాబు అయితే బర్త్డే అనేది రెడీ చేశాడు. ఆ తర్వాత హ్యాపీ అనేది రెడీ చేస్తున్నాడు. చూస్తున్నారుగా, హ్యాపీ బర్త్డే అనేది రెడీ చేసి ఉంచాడు. ప్రతి పనిలో మా చిన్నబాబు అయితే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. మా వారు పిల్లలు బయటకు వెళ్ళి కేక్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అయిపోలేదా మీ డెకరేషన్ అని అంటున్నారు. మేమైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసాం. మా పెద్దబాబు అయితే ఈ విధంగా ఫోటో దిగు అంటున్నాడు.
Happy birthday to you. Happy birthday to you.
చూసారా ఏ విధంగా బర్త్డే విషెస్ చెప్తున్నారు. నేనైతే కేకు కట్ చేస్తున్నాను. ఫస్ట్ మా వారికి అయితే కేక్ అయితే పెట్టాను. ఆ తర్వాత మా వారు నాకు కేక్ తినిపించారు. మా పిల్లలు కేక్ పెట్టంట్రా అంటే, లేదు మమ్మీ మేము ఫోటో తీస్తాం వీడియో తీస్తాం అనుకుంటా కొట్లాడుతున్నారు ఇద్దరు. మా పిల్లలకి అయితే chicken biryani కావాలి అని అడిగారు. నేనైతే వాళ్ళకి chicken biryani ఇంట్లోనే చేస్తాలే అని చెప్పి వాళ్ళ కోసం chicken biryani అయితే ఇంట్లోనే రెడీ చేశాను.
నేను chicken biryani ఏ విధంగా చేయాలో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. నేను చాలాసార్లు చేశాను chicken biryani, చాలా టేస్ట్గా వచ్చింది ఈసారి అయితే. మా ఛానల్ని ఇంకా కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. చూస్తున్నారుగా chicken biryani ఎంత బాగా వచ్చిందో. మేమైతే తినడం స్టార్ట్ చేసాము. మరొక బ్లాగ్లో కలుసుకుందాము. ఓకేనా? Bye bye friends.